ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి సూటిగా నేను అడిగేటటువంటి ప్రశ్న, నేను ఎలక్షన్లకి వెళ్ళి ముందు చెప్పినటువంటి మాట నిజమా? మీరు ఎలక్షన్లకి వెళ్ళి ముందు చెప్పినటువంటి మాట నిజమా? మీరు స్పష్టంగా తెలియజేయండి రాష్ట్ర ప్రజలకి. మీరు ఈ ఇరవై ఎనిమిది మంది ఎంపీలని మీ వ్యక్తిగత ఎజెండా కోసం, మీ కేసుల్ని పక్కదారి పట్టించుకోవడం కోసం, మీరు జైలుకి వెళ్లకుండా కూర్చోవడం కోసం ఉపయోగించుకుంటున్నారా లేదా? లేకపోతే మీరు చెప్పినట్టే రాష్ట్రానికి ప్రత్యేక హోదా తేవడం కోసం, రాష్ట్ర ప్రాజెక్టుల అమలు కోసం ఉపయోగిస్తున్నారా లేదా అనేది జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలకు ముందు క్లారిటీ ఇవ్వాలి. ఈరోజు ఎజెండాలో అయితే ఎక్కడ కూడా రాష్ట్ర ఎజెండా అనేది వైఎస్ఆర్ పార్టీ ఎంపీలు మాట్లాడిన తీరులో ఎక్కడా కనబడలేదు. వాళ్ళు మాట్లాడిందంతా సిబిఐ కేసులను మాట్లాడుతున్నారు, న్యాయ వ్యవస్థల మీద మాట్లాడుతున్నారు. ఇది రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా ఇది అనుకోవట్లే, దీని మీద మాట్లాడాలని. మా ప్రత్యేక హోదా గురించి మాట్లాడతారని వేచి చూస్తుంటే వీళ్ళందరూ కూడా అక్కడ మాత్రం డైవర్ట్ చేశారు. సరే, ఇరవై ఎనిమిది మంది ఎంపీల వల్ల కాలేదు కదా, వాళ్ళ నాయకుడే స్వయంగా ఢిల్లీ వస్తే ఆయనైనా సరే ఆ పోరాటాన్ని ముందు కొనసాగిస్తారని అంటే ఆయన కూడా మాట్లాడినటువంటిది అసలు ఏం మాట్లాడారు అనేది కూడా బయటకు రానివ్వకుండా ఒక రహస్య మంతనాల్లాగా కేవలం ఒక లెటర్ రిలీజ్ చేసే ఇచ్చేస్తున్నారు. ఎందుకంత రహస్యం? మీకు తిట్టారా, కొట్టారా, మందలించారా, లేకపోతే ఇంకేమైనా మాటలు చెప్పారా, హామీలు ఇచ్చారా? రాష్ట్ర ప్రజలు మీకు ముఖ్యమంత్రి స్థానంలో పెట్టిన తర్వాత రాష్ట్ర ప్రజలకి మీరు ఢిల్లీ వచ్చి చేసేటటువంటి కార్యకలాపాలు చెప్పేటటువంటి అవసరం లేదా జగన్మోహన్ రెడ్డి గారు అని మేము అడుగుతున్నాం. ఎప్పుడు వచ్చినా సరే ఏదో రహస్య మంతనాల కోసం ఢిల్లీ వస్తున్నట్టుగా రావడం, అర్ధరాత్రులాగా మీటింగులు పెట్టుకోవడం, వెళ్ళిపోవడం తప్ప రాష్ట్ర ప్రజలకి ఇక్కడ ప్రోగ్రెస్ ఎంతవరకు వచ్చింది, మా ప్రయారిటీస్ ఏంటి, ప్రత్యేక హోదా మేము ఆ రోజు తెస్తామని హామీ ఇచ్చాం కదా, దాని మీద పోరాటం ఏ రకంగా కొనసాగిస్తున్నాం అనేది నిన్న వచ్చినటువంటి సందర్భంలో కూడా ఎక్కడా స్పష్టంగా తెలియజేయట్లేదు. అందుకని నేను చెప్తున్నా క్లారిటీగా, పదహారు పదిహేడు నెలల తర్వాత మీరు కేవలం మీ రాజకీయ ఎజెండా కోసమే ఢిల్లీని ఉపయోగించుకుంటున్నారు. మీకు ఇంకా జైలుకి వెళ్తామనే భయం పట్టుకుంది కాబట్టి మీ కేసులు మాఫీ చేసుకోవడానికి, మీరు జైలుకు వెళ్లకుండా కూర్చోవడానికి, ఇక్కడ లాబీయింగ్ చేసుకోవడానికి రాజ్యసభని, లోక్సభని, ఆ ఎజెండాలని, మీ తాలూకా స్ట్రాటజీని అంతటిని కూడా ఉపయోగించుకొని రాష్ట్రాన్ని రావణ కాష్టంగా ఈరోజు మార్చారు.